నల్గొండ పట్టణం నాగార్జున కాలనీ రేణుక అవెన్యూ అపార్ట్మెంట్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏడవ రోజు శుక్రవారం వినాయకుడికి ప్రత్యేక కుంకుమ పూజ నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ ఐకమత్యతతోనే ఆ వినాయకుని ఆశీస్సులతో విజయం సాధిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ మహిళలు కోటగిరి సుజాత, అమృత, దేవి, వజ్రమ్మ, అరుణ, మాధవి, విజయ, లక్ష్మి, రాజీవి, అపర్ణ, లలిత, అధ్యక్షులు పందిరి వెంకటేశ్వర్లు, మూర్తి, వెంకటరెడ్డి, కోటగిరి శ్రీరామ వంశీ, అజయ్ కుమార్, రాంప్రసాద్, నాగరాజు తదితరులు ఉన్నారు.
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ సమర్పయామి. స్నాన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒత్తి పెట్టి పెట్టి నమస్కారం చేయండి. పెట్టుకున్నవాడు అది ముట్టుకొని నమస్కారం చేయండి. లేనివాడు రెండు అక్షింతలు వేయండి. సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. ఆ జాకెట్ ముక్క ముట్టుకొని నమస్కారం చేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి. అమ్మ గంధం పసుపు కుంకుమ మంచి గౌరవం చేసి నమస్కారం చేయండి. శ్రీగంధం చందనం మిశ్రం కర్పూరే సుస.
ఏడవ రోజు శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ.
ప్లాట్ ఓనర్స్ అందరు కలిసి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. ఉదయం సాయంత్రం పూజలు కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పాల్గొని చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ఏడవ రోజు గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలందరికీ కూడా కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ కూడా ఆసక్తిగా పాల్గొని చాలా చక్కగా పూజలలో పాల్గొంటుంటారు. సాయంత్రం పూట రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత అన్నదానం, ప్రసాదాలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు కూడా చాలా అందరూ కూడా సంతోషంగా, ఉత్సాహంగా మరియు భక్తి శ్రద్ధలతో పాల్గొని పండుగ వాతావరణాన్ని అపార్ట్మెంట్లో సృష్టించి ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ విధిగా పాల్గొని అందరూ కూడా మంచి గణ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం.
ఈరోజు జరుగుతున్న కుంకుమార్చన ఉంది.
ఈరోజు ఏడవ రోజు శుక్రవారం మహిళ ముఖ్యమైన రోజు కాబట్టి మహిళలందరికీ కూడా కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది. కుంకుమార్చనలో అందరూ కూడా మహిళలందరూ కూడా అపార్ట్మెంట్ మహిళలందరూ కూడా పాల్గొని చక్కగా ఘనంగా నిర్వహిస్తున్నారు.
రెవెన్యూ అపార్ట్మెంట్లో ఈరోజు శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ చేసుకుంటున్నాము అందరం కలిసి.
గణేష్
అందరూ గణేష్ ఉత్సవ సందర్భంగా ఉత్సవం సందర్భంగా అందరం ఇవాళ కుంకుమ పూజ చేసుకుంటున్నాము ఇక్కడ.
రేణుకా ఎవెన్యూ అపార్ట్మెంట్ల మహిళలందరం కలిసి గణేష్ ఉత్సవాల్లో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
గణపతి
గణపతి నవరాత్రులు ఉత్సవాలు
భగవంతుని ఆశీస్సులు ఎట్లుండాలని కోరుకుంటున్నారు?
అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అవెన్యూ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు లక్ష్మీ పూజ అనేది నిర్వహించాము. మహిళలందరూ కూడా అపార్ట్మెంట్ ఉన్నటువంటి పదిహేను ప్లాట్లో ఉన్న మహిళలందరూ కూడా ఈ పూజలో పాల్గొన్నారు. అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ thanks చెప్తున్నాను.
ఆమెను ఎల్లమ్మ అంటున్నాం. మనం ఏ మన ఇష్టం వచ్చిన పేరుతో మనం పిలుచుకుంటున్నాం. కాబట్టి మనకు శక్తి కావాలంటే ఎవరిని పూజించాలి? పార్వతీదేవిని. డబ్బులు కావాలంటే డబ్బుకు డబ్బులు ఉంటేనే మనం ఏదైనా చేస్తాం. కాబట్టి డబ్బులు కావాలంటే ఏం చేయాలి? లక్ష్మీదేవిని ప్రార్థన చేసుకోవాలి. మన పిల్లగాళ్ళకు చదువు రావాలి అంటే సరస్వతీదేవిని మనం ప్రార్థన చేయాలి. ఈ ముగ్గురు అమ్మలను కూడా పూజించేటువంటి సదవకాశం ఇప్పుడు మీకు లభించింది. గణపతి నవరాత్రులలో ప్రత్యేకంగా శుక్రవారం నాడు మహిళలు అందరూ కూడా ఈ మహాలక్ష్మిని, సరస్వతిని, గౌరీని, దుర్గాదేవిని చక్కగా పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్నట్టయితే సర్వ సౌభాగ్యాలు కలుగుతుంది, సంతానం కలుగుతుంది, మీ పిల్లల వృద్ధిలోకి వస్తారు. ముఖ్యంగా అపార్ట్మెంట్లో ఉండేటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి సౌభాగ్యంగా ఉండాలి. అందుకే ఈ పూజలు, వ్రతాలు ఇవన్నీ మనకు పెద్దలు పెట్టిన మూడు వందల అరవై రోజులకు మూడు వందల అరవై వ్రతాలు ఉన్నాయి. అందులో వినాయక వ్రతం అనేది చాలా ప్రాముఖ్యంది. నవరాత్రులు తొమ్మిది రోజులలో ఈ శుక్రవారం చాలా విశేషమైనటువంటిది. ఇది అమ్మవారికి చాలా విశేషం చేయబట్టి, ముఖ్యంగా ఇది మహిళలకు చెందింది చేయబట్టి మహిళలు తప్పనిసరిగా ఈ పూజలో పాల్గొనాలి. అప్పుడే సర్వ సౌభాగ్యాలు కలిగి దేశం సుభిక్షంగా ఉంటుంది. దేశం ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే మన పిల్లలు, లోకం ఉంటుంది. చేయబట్టి లోక రక్షణ కోసం చేసేటువంటి ఈ వ్రతాలు, పూజలు.